మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.
ఈ విధంగా మనకి పర్ల్స్ అయితే వచ్చేస్తుంది. ఇట్లా సీజెడ్ లాకెట్ వచ్చి చోకర్ వస్తుంది వితౌట్ ఇయర్ రింగ్. పర్ల్స్ లోనే 8 లైన్స్ లోనే లక్ష్మీదేవి లాకెట్ సింగిల్ లైన్ కాంబినేషన్ లో ఈ విధంగా ఉంటుంది. సింగిల్ లైన్ లో ఆ స్టోన్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. 2 లైన్స్ లో వచ్చింది అనమాట మోనాలిసా beats కాంబినేషన్ లో. సింగిల్ లైన్ లో అండి dark green bottle heavy size locket వస్తుంది విక్టోరియన్ లాకెట్ లో. స్క్వేర్ టైప్ వచ్చింది ఇందాక మోనాలిసా beats. ఇవి మనకి పంకిన్ beats అంటారు. ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ రేర్ బీట్. ఇది ఒక డిఫరెంట్ లాకెట్, చాలా మంది లైక్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ లో ఉంటుంది. 2 లైన్స్ ఇక్కడ పర్ల్స్ లాగా వస్తుంది. మోనాలిసా beats CZ లాకెట్ వచ్చి వస్తుంది. సీజెడ్ వచ్చి చౌకర్ లాగా వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. 3 లైన్స్ వస్తాయి. లక్ష్మీదేవి లాకెట్ వస్తుందండి. పర్ల్స్ అక్కడక్కడ సింగిల్ లైన్ విత్ చిన్న లాకెట్ వస్తుంది, విక్టోరియన్ లాకెట్. మినీ హారము. ఈ beats కూడా కొంచెం నార్మల్ గా ఉంటాయి అన్నమాట. స్టోన్ మీద మీకు మళ్ళా వర్క్ వచ్చింది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు. ఈ వచ్చేసరికి మనకి పంకిన్ beats కాంబినేషన్ లో ఉంటుంది. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ మళ్ళీ దేవి భారతి ఇంపెక్స్ దగ్గర నుంచి ఎక్స్క్లూజివ్గా beats కలెక్షన్తో మీ ముందుకైతే వీడియో తీసుకొచ్చేసా అండి. సో ఇప్పుడే వచ్చిందనమాట. ఇంకా బాక్సెస్లో కూడా అన్న కూడా ఇంకా సర్దలేదు, రేట్ చేయలేదు, ఏం చేయలేదు. జస్ట్ అలా వచ్చింది, అలా వీడియో షేర్ చేసేసినాం. అండ్ వెరైటీస్ కూడా ఇక్కడ చూడొచ్చు, చాలా కలెక్షన్ అయితే వచ్చేసిందండి. అండ్ మీ అందరికీ తెలిసిందే, మనకి షాప్ అడ్రస్ కోసం కూడా చాలా మంది అయితే కన్ఫ్యూజ్ అవుతున్నారు. కానీ నేను ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు కూడా మెన్షన్ చేశాను. మనకి బేగం బజార్లో మహావీర్ ప్లాజాలో గ్రౌండ్ ఫ్లోర్లో మనకి షాప్ అయితే లొకేట్ అయింది. ఇన్ కేస్ గూగుల్లో కూడా చూడొచ్చు మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ కావాలి అంటే కూడా, లేదంటే కింద డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ అయితే డ్రాప్ చేస్తాను. అండ్ డిజైన్స్ ఎలా ఉంటాయి అనేసి ఈ వీడియోలో అయితే శాంపిల్గా చూపిస్తున్నాను మీకు. జస్ట్ స్టార్టింగ్ ఫ్రమ్ 99 రూపీస్ అండి. 99 రూపాయల నుంచి 1650 రూపాయల వరకు కూడా ఈ రోజు నేను వీడియోలో చూపించే కలెక్షన్ రేంజ్ మాత్రం ఉంటుంది. డిజైన్స్ ఎలా ఉన్నాయి అనడానికి నేను ఒకటి ఇక్కడ మీకు వేసుకొని అయితే చూపిస్తున్నాను. అండ్ విక్టోరియన్ మీకు పెండెంట్ వస్తుంది, చక్కగా బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉంటాయి. సింప్లీగా ఉన్నాయి, హెవీగా ఉన్నాయి, అన్ని రకాలు ఉన్నాయండి. సో ఫస్ట్ అయితే చూడొచ్చు, ఈ విధంగా మనకి పర్ల్స్ అయితే వచ్చేస్తుంది. 8 లైన్స్ అండి, 8 లైన్స్ పర్ల్స్, మీడియం లెంగ్త్. మనకి గణేష్ లాకెట్ వస్తుంది విత్ ఇయర్ రింగ్స్. ఇందులో మీకు బీట్స్లో చేంజెస్ కావాలి అంటే కూడా కలర్స్ ఉన్నాయి బీట్స్లో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది చిన్న చౌకర్ అండి. ఇట్లా సీజెడ్ లాకెట్ వచ్చి చౌకర్ వస్తుంది వితౌట్ ఇయర్ రింగ్స్. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మీకు పర్ల్స్ లోనే 8 లైన్స్ లోనే లక్ష్మీదేవి లాకెట్ వస్తుంది. ఇట్లా కింద గుట్ట పూసలాగా మోనాలిసా beats కాంబినేషన్ వస్తుంది. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయి. ప్రతి దాంట్లో మీకు కలర్స్ ఉంటాయి. జస్ట్ డిజైన్స్ చూసుకోండి, ఏ కలర్స్ కావాలనే పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ సింగిల్ లైన్ కావాలి అని చాలా మంది అడుగుతున్నారు. సింగిల్ లైన్ కాంబినేషన్ లో ఈ విధంగా ఉంటుంది.
అండ్ ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు సిస్టర్, మెన్షన్ చేస్తే బాగుండు చాలామంది అంటే కామెంట్స్ కూడా చూస్తుంటాం కదా, చాలామంది అడుగుతున్నారు. సో ఏంటంటే ఏం లేదండి, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి చాలామంది రీటైల్గా సేల్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, ఎందుకంటే హోల్సేల్ ప్రైజెస్ మెన్షన్ చేస్తే రీటైలర్స్ అందరికీ తెలిసిపోతుంది కదా ఎంత అమ్ముకోవాలి ఏంటి అనేది కూడా తెలియదు. అంటే వాళ్ళు కూడా ఒక మార్జిన్ ఎంతో కొంత వేసుకొని సేల్ చేసుకోవాలి కాబట్టి వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది. అందుకోసం అనేది ప్రైజెస్ మెన్షన్ చేయట్లేదు, రేంజ్ మెన్షన్ చేశాం కదా. మీకు పలాని ఐటెం నచ్చిందండి, ఇది దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని అన్నకి వాట్సాప్ చేస్తే ప్రైస్ చెప్పేస్తారు, మీరు అలా హ్యాపీగా ఆర్డర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇది కంప్లీట్లీ హోల్సేల్ అండి, నో రీటైల్. సింగిల్ పీస్ కోసం అయితే ఎవరు కాల్ చేయొద్దు. మినిమం బిల్లింగ్ జస్ట్ 5000 రూపీస్ చేస్తే చాలు. ఇది కూడా చూసారా ఎంత బాగుందో, మనకి సింగిల్ లైన్లో ఆ స్టోన్ కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మీకు ఎక్కడన్నా హోల్సేల్లో చూసుకుంటే మినిమం 10,000 రూపీస్ బిల్ చేయాలంటారు, కానీ ఇక్కడ అన్న మీకు కొత్తగా చాలామంది బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటారు, చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళకి మంచి సపోర్ట్ ఇస్తారు. కేవలం 5000 రూపాయలు బిల్ చేస్తే చాలు. అండ్ సింగిల్ లైన్లో ఇది ఒక డిజైన్ చూసారు కదా ఎంత బ్యూటిఫుల్ కాంబినేషన్ ఉందో. కొంచెం మాకు హెవీ పెండెంట్ వద్దు, తక్కువ కాస్ట్లో ఇలా సింప్లీగా లాంగ్ లెంత్లో కాంబినేషన్స్కి అడుగుతుంటారు, అలాంటి వాళ్ళకు కూడా చూడొచ్చు విక్టోరియన్ పెండెంట్లో. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసరికి నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, ఎందుకంటే ఆ స్టోన్ కానీ 2 లైన్స్లో వచ్చిందనమాట, మోనాలిసా beats కాంబినేషన్లో విక్టోరియన్ పెండెంట్ అండి విత్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఇందులో కూడా మీకు కలర్స్ చూడొచ్చు, green, sky blue, mint pink ఇలా కాంబినేషన్స్లో ఉంటాయి. ఇది సింగిల్ లైన్లో అండి, డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అంటారు కదా, అక్కడక్కడ వైట్ పర్ల్స్ వచ్చింది, ఇది చూడొచ్చు బ్యూటిఫుల్ కాంబినేషన్ ఇట్లా. అండ్ నెక్స్ట్ కూడా వచ్చేసి ఇవి అయితే నాకు చాలా నచ్చుతాయండి, ఎందుకంటే శారీస్ మీదకైనా డ్రెస్సెస్ మీదకైనా బ్యూటిఫుల్ కాంబినేషన్, మధ్యలో అక్కడక్కడ నక్షి బాల్స్ వచ్చేసి. ఇందులో కూడా మీకు కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట దీంట్లో. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, మనకి 2 లైన్స్ లోనే మనకి హెవీ సైజ్ లాకెట్ వస్తుంది విక్టోరియన్ లాకెట్ లో. అండ్ మనకి ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు అనమాట, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్. పర్ల్స్ కూడా చూడండి దగ్గర దగ్గరకు వచ్చింది. ఇందులో ఇవన్నీ మీకు డిజైన్స్ కలర్. సో నెక్స్ట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ఇది కూడా ఇంకొక డిజైన్ అండి. ఇది మనకి స్క్వేర్ టైప్ వచ్చింది ఇందాక మోనాలిసా beats, ఇవి మనకి పంకిన్ beats అంటారు. సో పంకిన్ beats లో అనమాట, అంటే రౌండ్ గా ఉంటుంది. కింద గుట్టపూసలు చూసారు కదా హెవీగా వచ్చేసాయి. ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి, బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఇది చాలా డిఫరెంట్ గా కాంబినేషన్ ఉంటుంది, చౌకర్లో పర్ల్స్ టైపు బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది మీకు వియర్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. నక్షి డిజైన్ వస్తుంది, అమ్మవారు కింద కూడా హ్యాంగింగ్ లాగా ఇట్లా స్టోన్స్ ఇచ్చేసారు. సో నెక్స్ట్ స్టోన్ కూడా చూడొచ్చు, సింగిల్ లైన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. నేను పెట్టుకొని చూపించడానికి కూడా వేరేది వేసుకున్నాను, సో అందుకోసం ఇలా హ్యాండ్ మీద అయితే చూపిస్తున్నాను. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయండి. ఇన్ కేస్ ఈ కలెక్షన్స్ అన్ని మీకు అర్థం కావట్లేదు, ఏమేమి తీసుకోవాలో తెలియట్లేదు అని మీకు కన్ఫ్యూజ్ అవుతున్న అన్నకి ఫొటోస్ సెండ్ చేయమన్నా ఫొటోస్ కూడా సెండ్ చేసేస్తారు. మీకు ఫొటోస్ చూసి నచ్చినవి ఆర్డర్ చేసుకోవచ్చు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇంకో డిజైన్ కూడా చూడొచ్చు. సింగిల్ లైన్లో చక్కగా బాలాజీ వస్తారు, కింద 2 ఎలిఫెంట్స్, మొత్తం కూడా స్టోన్ వర్క్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. అండ్ వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుందండి. ఫొటోస్ లేదు అనుకున్న వీడియో కాల్లో కూడా చూపిస్తారన్న. వీడియో కాల్లో కూడా మీకు నచ్చిన డిజైన్స్ అంటే ఇంకా క్లారిటీ తెలుస్తుంది కదా. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా సింగిల్ లైన్ లాంగ్ లెంత్లో మోనాలిసా beats కాంబినేషన్లో వస్తుంది. చూడండి పీకాక్స్ వచ్చి అక్కడక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూసారా. ఇందులో పింక్ ఉంది, గ్రీన్ ఉంది, స్కై బ్లూ, ఇలా కలర్స్ కూడా ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, చాలా డిఫరెంట్ రేర్ beats, beats అంటే రేర్ కలర్స్. సో నేను వియర్ చేశాను చూసారా, సేమ్ డిజైన్ అండి. ఇది నేను వియర్ చేస్తే ఎలా ఉంటుంది అనేసి కూడా చూడొచ్చు. ఇయర్ రింగ్స్ కూడా చాలా బ్రాడ్గా వస్తాయి అండ్ బ్యూటిఫుల్గా ఉంటుంది. నార్మల్గా అయితే నేను పెద్ద పెట్టుకోవడానికి ఎక్కువ ఇష్టపడను, కానీ పెట్టుకున్నా కూడా పర్ఫెక్ట్ మ్యాచింగ్ ఈజీగా సెట్ అయిపోయింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. అంటే ఎలా ఉంటుంది పెట్టుకుంటే అనేది కూడా జస్ట్ ఎగ్జాంపుల్ నేనే. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది ఒక డిఫరెంట్ లాకెట్, చాలా మంది లైక్ చేస్తున్నారు అండ్ మళ్ళీ రీస్టాక్ అయిందనమాట ఈ లాకెట్, చాలా మంది అడుగుతున్నారు. సో చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంటాయండి దీనికి, ఎంత బాగుందో చూడండి. ఇది కూడా ఎలిఫెంట్స్ లా వస్తుంది, చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్లో ఉంటుంది. 2 లైన్స్. ఇవన్నీ ఇంకా చూపించాలి కానీ ఇదిగోండి ఇక్కడ లక్ష్మీదేవిది కూడా ఉంది. ఇక్కడ లక్ష్మీదేవి లేకుండా వితౌట్ గాడ్స్లో కూడా ఉంది చూడండి. పీకాక్ వచ్చి వస్తుంది. ఇది ఇంకొక డిజైన్ అండి, పీకాక్ వస్తుంది, కాకపోతే ఇక్కడ గోల్డ్ ప్లేస్మెంట్ అనేది ఎక్కువ ఉండి దానిలో స్టోన్ వర్క్ వస్తుంది. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా బాగుంది. అండ్ నెక్స్ట్ కూడా ఇది కూడా సింగిల్ లైన్లో వస్తుంది. మనకి మెహందీ పాలిష్ లాకెట్ వస్తుంది, అక్కడక్కడ గుట్ట పూసలు కూడా హైలైట్ చేశారు. మీకు విత్ గాడ్స్లో కావాలంటే పెండెంట్స్ అవైలబుల్ ఉన్నాయి, వితౌట్ గాడ్స్లో కావాలన్నా పెండెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఎక్కువ ఇప్పుడు సింగిల్ లైన్ ప్యాటర్న్స్ ఇష్టపడుతున్నారండి. మధ్యలో అక్కడక్కడ నక్షి బాల్స్ వచ్చేసి విక్టోరియన్ పెండెంట్ వచ్చి చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్యాటర్న్స్ ఎక్కువ లైక్ చేస్తున్నారు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది పర్ల్స్లో ఉంటుందండి. 8 లైట్ లైన్స్ వస్తాయన్నమాట పర్ల్స్. సో మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇదిగోండి ఇట్లా వస్తుంది చూసారా, పెండెంట్ అదంతా కూడా చాలా బాగుంటుంది. విక్టోరియన్ పెండెంట్ వచ్చి అక్కడక్కడ స్టోన్స్ వస్తాయి. ఇది దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. ఇందులో మీకు beats లో కలర్ కాంబినేషన్స్ లో కూడా అవైలబుల్ ఉంటాయి. beats చేంజ్ అనమాట. 99 నుంచి స్టార్టింగ్ అన్నారు కదా, ఇలాంటివి అన్ని చాలా రేంజెస్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్ గా మీకు తక్కువ కాస్ట్ లో కొన్ని ఐటమ్స్ కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇక్కడ పర్ల్స్ లాగా వస్తుంది, Mona Lisa beats CZ locket వచ్చి వస్తుంది. ఈ లాకెట్స్ లో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇదిగో. అండ్ నెక్స్ట్ కూడా ఇది చౌకర్, సీజెడ్ వచ్చి చౌకర్ లాగా వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. 3 లైన్స్ వస్తాయి ఇక్కడ beats అనేవి. సో నెక్స్ట్ వచ్చేసరికి లక్ష్మీదేవి లాకెట్ వస్తుందండి, పర్ల్స్ అక్కడక్కడ.
చూడండి ఎంత బాగుంటుంది. అంటే కొంతమంది తక్కువ కాస్ట్లో అడుగుతుంటారు, కొంతమంది మీడియం రేంజ్ కాస్ట్లో అడుగుతుంటారు. అలాంటి వాళ్ళకి అందరి కోసం కూడా ఇక్కడ బెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా సింగిల్ లైన్ విత్ చిన్న లాకెట్ వస్తుంది, విక్టోరియన్ లాకెట్. ఇందులో కలర్స్ ఇవన్నీ. అండ్ ఇది కూడా అదేనండి, single line with Victorian locket, కింద హ్యాంగింగ్ బుట్టలాగా వస్తుంది, హాఫ్ ఆఫ్ బుట్ట. అండ్ ఇవన్నీ కూడా మీకు తక్కువ రేంజ్ ఆఫ్ కాస్ట్లో, అంటే 99 చెప్పాను కదా అని 99వి కూడా ఉంటుంది, లేదని కాదు. 99 ఉంటుంది ఒక్కొక్క ఐటము, 199 ఉంటుంది, 259 ఉంటుంది, 300, అలా మీకు 99 దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి 1650 వరకు కూడా ఇక్కడ నేను చూపించిన బీట్స్లో కలెక్షన్లో రేంజ్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, 3 లైన్ పర్ల్స్ వస్తుంది. బాలాజీ అండి, ఇది బాలాజీ లాకెట్ అనమాట. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయండి, చాలా చాలా బాగుంది. ఇక్కడ మీకు మోనాలిసా beats చేంజ్ కాంబినేషన్లో ఇంకా అవైలబుల్ ఉన్నాయి డిజైన్స్. చక్కగా చిన్న పిల్లలకి కానీ మనం పెద్దవాళ్ళం ఏదన్నా సింపుల్ సింపుల్ శారీస్ మీదకి, డ్రెస్సెస్ మీద కూడా బాగుంటుంది ఇలాంటి డిజైన్స్. ఇది కూడా చూడండి ఎంత బాగుంటుందో, మధ్యలో అక్కడక్కడ నక్షి బాల్స్ వచ్చేసాయి, చూసారు ఎంత బాగుందో. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా ఉందండి, లక్ష్మీదేవి అమ్మవారు with matching ear rings, single line patterns. And ఇది కూడా చూడొచ్చు, మినీ హారము. ఈ beats కూడా కొంచెం నార్మల్గా ఉంటాయన్నమాట, వితౌట్ ఇయర్ రింగ్స్ అండి, మ్యాట్ ఫినిషింగ్ లాకెట్లో వస్తుంది. సో నెక్స్ట్ కూడా ఇలాంటివి ఎక్కువ ట్రెండ్లో ఉన్నాయి, అంటే కస్టమర్స్ కూడా ఎక్కువ ఇవే లైక్ చేస్తున్నారు. సో చూడొచ్చు, సింగిల్ లైన్లో అక్కడక్కడ నక్షి బాల్స్ వచ్చేసి పర్ల్ చుట్టూతో కూడా మనకి ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. ఇది కూడా చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడు. ఇది కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. కలర్ కాంబినేషన్ కూడా చూసారా బీట్స్లో, ఇలా అన్ని కలర్స్ ఉంటాయండి బీట్స్లో. ఇది దొరకదు ఇది దొరకదు అంటూ ఉండదు, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ అవైలబుల్ ఉంటాయి. సో నెక్స్ట్ స్టోన్ మీద మీకు మళ్ళీ వర్క్ వచ్చింది. ఇక్కడ చూడండి ఇయర్ రింగ్లో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇందులో కూడా మీకు కలర్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ చూడొచ్చు, కొంచెం లాంగ్ లెంత్లోనే ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి, విక్టోరియన్ పెండెంట్లోనే. దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయన్నమాట. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, single line patterns without ear rings అండి. ఇయర్ రింగ్స్ అయితే రావు ఈ డిజైన్కి. ఇవి వచ్చేసరికి మనకి పంకిన్ beats కాంబినేషన్లో ఉంటుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. అండ్ కలర్స్ కూడా చూడొచ్చు, డిజైన్స్ పర్ల్స్లో కావాలన్నా ఇదిగోండి ఇక్కడ అక్కడక్కడ లక్ష్మీదేవి వచ్చి కాంబినేషన్లో వచ్చింది పర్ల్స్. చౌకర్ చూసారా ఎంత బాగుందో, చౌకర్ వచ్చిందండి. ఇట్లా సింపుల్ డిజైన్స్ దగ్గర నుంచి ఇట్లా హెవీ డిజైన్స్ వరకు కూడా ఇక్కడ కలెక్షన్స్లో బీట్స్లో అయితే అవైలబుల్ ఉంటాయి. ఓన్లీ బీట్సే కాదండి, మీకు కాంబో సెట్స్ కావాలన్నా, బ్రైడల్కి సంబంధించిన సెట్స్ సిల్వర్లో కానీ, మ్యాటీలో కానీ, విక్టోరియన్లో కానీ, షార్ట్ నెక్లెస్లు, లాంగ్ హారాలు, నెక్స్ట్ ఇయర్ రింగ్స్, వడ్రానాలు, పాపిడి బిళ్ళలు, finger rings, jewellery collection, black బీట్స్తో పాటు ఫ్యాన్సీ స్టోర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కలిపి మీరు పర్చేస్ చేసుకుంటా అన్నా కూడా మీ చాయిస్ అనమాట.
సో ఈ మేమైతే ఎక్స్క్లూజివ్గా ఈ వీడియోలో బీట్స్లో చూపించాను కాబట్టి ఇందులో ఏదైనా ఐటెం నచ్చితే కూడా మీరు దాన్ని స్క్రీన్ షాట్ తీసేసుకొని అన్న వాళ్ళకి వాట్సాప్ చేసి దాని ప్రైస్ డీటెయిల్స్ అని తెలుసుకొని కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నేను లాస్ట్లో ఒక్కటి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. చాలామంది ఇవే ప్రైజెస్ ఉంటాయా అని అడుగుతున్నారు. ఎగ్జాక్ట్గా 100% ఇవే ప్రైజెస్ ఉంటాయి. అంటే నేను రేంజ్ చెప్పాను కదండి, 99 నుంచి 1650 బిలోలోనే ఉంటాయి, అంతకుమించి హెవీ మాత్రం ఉండవు, పక్కా హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. ఈ వీడియో మాత్రం అందరూ స్కిప్ చేయకుండా, అంటే లాస్ట్లో చూసినా కూడా మళ్ళీ మీరు ఫస్ట్కి వెళ్ళి వీడియో మొత్తం చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ మీకు ఎలా అనిపించినాయని కింద కామెంట్ సెక్షన్లో కూడా పింక్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.